మెడికల్ క్యాంపులు దాదాపు రెండు వేల పైచీలు పెంచినాము అంతేకాకుండా ప్రతి సంవత్సరం శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో విమలాడులో పదివేల మజ్జిగ పాకెట్లు పంచడం జరుగుతుంది అంటే ముఖ్యంగా మేము మా మానే సత్యంధ సంస్థ

గోదావరి పైప్ సన్స్ యాజమాన్య యాజమాన్యం వారి సహాయ సహకారాలతో ప్రతి సంవత్సరం పర్యావరణాన్ని ప్రకృతిని కాపాడాలి గల అనేకమైన సందర్భాల్లో మనం చూసుకున్నాం ఇలా రాను రాను వినాయక విగ్రహాలు పోటీ ఏర్పడుతుంది పోటీ ఏర్పడి లాస్ట్రాప్ క్యారిస్తో వివిధ రకాల్లో ఇవాళ ఒకరిని మించి ఒకరు పోటీ పడి లాస్ట్రాఫ్ క్యాగేస్తో విధమైన రంగులు వేసి వాటిని నీళ్ళలో కలపడం వల్ల ఆ నీరు ఏ విధంగా కలుష్టమవుతుంది దాని తర్వాత ఆ కలుష్టమైన నీరులో ఉన్న చేపలు ఎందుకంటే ఎప్పటికప్పుడు నీరును స్వచ్ఛందంగా ఉంచేటి స్వచ్ఛంగా ఉంచేటి చేపలు అందులో ఉన్న మలినాలు కానీ అన్నింటినీ తినేసి మనకు స్వచ్ఛమైన నేను చేపలు తప్పులు ఇవన్నీ కూడా కానీ ఆ యొక్క చెరువుల్లో ఉంటున్న చేపలు కప్పలు కానీ అనేకమైన జీవనాథులు ఏవైతే చెరువుల్లో ఉంటాయి అవన్నీ కూడా ఈ ప్లాస్టిక్ వ్యర్థాల వల్ల ఈ రసాయనాల వ్యర్థాల వల్ల అవన్నీ కూడా చనిపోతూ నీరు కూడా కలుషితం అవుతుంది ద్వారా దాని పర్యవసానమే ఆ వినియోగ విద్య నిమజ్జనం తర్వాత స్నానాలు చేస్తుంటే మనం అలా మనకు ఏ విధంగా కత్తి తామర ఇటువంటి కర్మేవాత కూడా వచ్చే ఆస్కారం ఏర్పడే ద్వారా అందుకే చాలా మంది పర్యావరణ సంరక్షకులు ఇవన్నీ కూడా ప్రకృతికి విఘాతం కలిగించే చర్యలు కాబట్టి పర్యావరణాన్ని కాపాడాలన్న ఉద్దేశం కొద్దీ అనేక స్వచ్ఛంద సంస్థలు పర్యావరణ శాస్త్రవేత్తలు పర్యావరణాన్ని పర్యావరణాన్ని కాపాడాలనుకునే పర్యావరణ కామ కాపుకులందరూ కూడా ఇటువంటి మట్టి వినాయకుల ద్వారా దేవుణ్ణి కోవడంతో పాటు ప్రకృతిని కూడా కాపాడాలి ఇలా ప్రకృతిని రక్షిస్తే ప్రకృతి కలకాలం చాలా కాలం మనల్ని రక్షిస్తుందన్న ఉద్దేశం కొద్ది ఇవాళ మట్టి వినాయకులను ఇవ్వడం జరుగుతుంది అందులో భాగంగానే మానేరు స్వచ్ఛంద సంస్థ వారు అలాగే గోదావరి పైసర్స్ వారు కూడా ఎప్పటి మరైన ఈ సంవత్సరం కూడా మట్టి వినాయకులను ఇస్తున్న ఇవాళ ఇవ్వడం జరుగుతుంది దీని యొక్క ఉద్దేశం వాళ్ళు ఇవ్వడమే కాదు ఎవరైతే భక్తులు ఉంటున్నారో వాళ్ళు కూడా ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ద్వారా కానీ దాని ద్వారా వేసే రంగుల ద్వారా వేసే వినాయకులను కూడా మనము కొనుక్కోవడం మానేసి ఉన్నంతలోనే పోటీ పడకుండా దేవుడు ఏదైనా దేవుడు పెద్ద దేవుని కలిసినా ఒకటే చిన్న దేవుని కలిసిన ఒకటే ఆఖ మనం ఆత్మలో కలుపుకున్న ఒకటి మన గుండెల్లో పెట్టుకుని కలుపుకున్నాం ఒకటే కాకపోతే పూజ చేయాలి అంటారు కాబట్టి ఈ సీజన్లో అందరూ కూడా పూజకు అనుగుణంగా మన ఇళ్లలో పెట్టుకునే మట్టి వినాయకుడిని తీసుకొని మనం పూజిస్తే ఇలా నిజంగా కూడా ఆ గణపతిని మనసా వాచా క్రమం మనం పూజించినట్టు అయితే ఉంది ఎందుకంటే దాంతోపాటు ఈ సమాజాన్ని కూడా కాపాడిన మనం అయితే అనమాట సమాజ హితపోజ ప్రయత్నం సమాజ అయితే ఇత ప్రయత్నం కాబట్టి ఇలా మట్టి వినాయకుడిని అందరూ కూడా పూజించాలని కోరుకుంటూ ఇందులో సరే మనం చెల్లల్లో వేస్తున్నాం కదా చెల్లెల్లో పోస్తే ఇందులో మొక్క ఉన్నదా పెద్దలు చెప్పారు కానీ ఆ చెల్లలో వేస్తే ఆ మొక్క మోడుతు మొద మనకు తెలియదు కానీ అది ఒక మంచి పరిణామం మట్టిలో మట్టి వినాయకుడు ఒక విత్తనాన్ని పెట్టి ఆ విత్తనం మళ్ళీ నీళ్లలో కలిసిపోయిన తర్వాత మట్టి కలిసిపోయిన తర్వాత విత్తనం నుండి వృక్షం చెందుతా వృక్షం అభివృద్ధి చెందాలనే ఒక ఏదైతే వాళ్ళ యొక్క ఆశయం ఉందో అది చాలా మంచి ఆశయం ఎందుకంటే ఆ చెట్టు మురగడం వల్ల ప్రకృతిని కూడా కాపాడేటట్లయితే మీ అందరికీ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా మానేరు స్వచ్ఛంద సంస్థ వాళ్ళు అనేకమైన సాంఘిక సంక్షేమ కార్యక్రమాలు సామాజిక హితు కార్యక్రమాలు చేపడుతుంది వాళ్ళ ఇవాళ కానీ నేను చాలా వరకు ఇలా మెడికల్ క్యాంపులు కానివ్వండి వీటి అన్ని కూడా నేను కూడా అటెండ్ కావడం జరిగింది వారు ఇలాంటి మీలాంటి వాళ్ళు ప్రోత్సహిస్తే ముందు కూడా ఇటువంటి కార్యక్రమాలు తీసుకొని ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఈ మట్టి విధాయకుల యొక్క విశిష్టతను మీరు కూడా ఏమన్నా మనకు మట్టి విధాయకులు మనకు పైసలు పెట్టకూడదునే మనకు వచ్చేయాలని ఉద్దేశం కాదు అవి ఆ ఉద్దేశంతో తీసుకుంటున్నారు నేను అనుకోవట్లేదు ప్రకృతి కావకులు కాబట్టి ప్రకృతిని ప్రదర్శించాలనే ఉద్దేశం వస్తే మీరు వీరిని ఎంకరేజ్ చేయడానికి వీటి వరకు తీసుకుంటారు అంతే మీ ద్వారా వీరైనంత వరకు కూడా వేరే వాళ్ళను కూడా మట్టి వినాయకులు తీసుకునే మాదిరిగా పూజించే మాదిరిగా ప్రోత్సహించాలని కోరుకుంటూ నాకు అవకాశం